చూసుకున్నట్లయితే మనకి బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. అయితే బుధవారం నాటికి సంబంధించి ఏ విధంగా ఏపీ తెలంగాణలో వాతావరణం ఉండబోతుంది అనేది అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అయితే కొంతవరకు అదృష్టం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే తీవ్ర వాయుగుండంగా మారి తుఫాన్ కింద అయితే ఏపీ మీదకి తెలంగాణ మీదకి దూసుకొస్తుందని అనుకున్నామో అది ఏం చేస్తుందంటే ఇలా కర్ణాటక సైడ్ అయితే మళ్ళీందనమాట. కర్ణాటక సైడ్ మళ్ళీ ఇలా కర్ణాటక సైడ్ అయితే వెళ్ళిపోతుంది. ఒక సైడ్ కర్ణాటక సైడు, ఒక పక్కనేమో ఇలా మనకి పసిఫిక్ మహాసముద్రం సైడ్ అయితే వెళ్ళిపోతుంది అనమాట, బంగాళాఖాతం సైడును. సో ఇవి రెండు కూడా కొంతవరకు ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా దిశ మార్చుకోవడంతో కొంతవరకు ఊపిరైతే పీల్చుకునే పరిస్థితి అయితే వచ్చింది ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి. అయినప్పటికీ దాని ప్రభావం అయితే రాష్ట్రం మీద ఉండి చెదురుముదురుగా వర్షాలు అయితే పడతాయి అన్నమాట. చెదురుముదురుగా ఖచ్చితంగా అయితే చిరుజల్లు అయితే పడతాయి అప్పటికప్పుడు, అంతేకాని భారీ వర్షాలకు అయితే అవకాశం అయితే లేదు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఈ విధంగానే ఉందన్నమాట. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చెదురుముదురు వర్షాలు అయితే ఉన్నాయి. అయితే తెలంగాణలో మాత్రం ఉరుములు మెరుపులు పడే అంటే పిడుగులు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.